ఎక్స్సెల్లా గ్లోబల్ స్టడీ అబ్రాడ్ సమ్మిట్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ జరగబోతుంది ఫిబ్రవరి పదకొండున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు తాజ్ డెకన్ బంజారా హిల్స్ హైదరాబాద్లో నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు శ్రీ భారతి శంకర వ్యవస్థాపకులు వేద స్మార్ధ జ్యోతిష్య ఆగమ ధర్మశాస్త్ర ప్రతిష్టాంత పండితా బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు మనతో పాటు ఉన్నారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు ఓం శ్రీ గురువు గారు మనకు పదవ తారీఖు నుంచి గుప్త నవరాత్రులు ప్రారంభం ప్రారంభమవుతున్నాయి అని అంటున్నారు కదా గురుగారు అయితే ప్రత్యేకించి గుప్త నవరాత్రుల్లో మనం ఏం చేస్తే బాగుంటుంది గురువుగారు ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయ సమ ప్రై భద్రాయై నియత నవరాత్రులు మనకి ఇందులోనే గుప్తము గోప్యత అని చెప్పబడి ఉన్నది నాలుగు రకాల నవరాత్రులు ఉన్నాయమ్మ మొత్తం ఓకే అందులో ప్రధానంగా సార్వత్రికంగా అందరికీ చెప్ చెప్పబడినటువంటిది శరణవరాత్రులు మనకు ఆశ్విని మాసంలో వస్తాయి అయితే ఈ ఉప నవరాత్రులు ఏవైతే మిగిలిన మూడు ఉంటాయో ఆ మూడు కూడా అదే నవరాత్రుల్లో ఆచరిస్తూ ఉంటాం ఎందువలనంటే ఈ గుప్త నవరాత్రులు అనేటువంటివి కొంత విశేషమైన ప్రక్రియ సమయంలో చేయాలి ఓకే ఇవి కొన్ని కొన్ని అర్ధరాత్రి చేసేటువంటి విధానాలు కూడా ఉంటుంటాయి చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఇవి ఎవరికి చెప్పకూడదు ఎవరు చూడకూడదు కొన్ని కొన్ని ఆరాధనలు ఏమవుతుంది చూసినప్పుడు ఏ తంత్రం చేస్తున్నారా క్షుద్రం చేస్తున్నారా అన్నట్టుగా ఆలోచనలు వస్తూ ఉంటాయి ఎందువలన రక్తవర్ణామ ప్రీతమాన ప్రీతమానసాన్ని మనకు లలితహాస్రంలో చెప్పబడింది అనగానే మన వాళ్ళందరూ కూడా అపరిమితమైనటువంటి ఆలోచన శక్తి గలవారు కనుక అమ్మవారికి రక్తము మాంసం అంటే చాలా ఇష్టం అమ్మవారు అడిగింది అని అంటారు అందులో వర్ణము అని ఉందిగా రక్తవర్ణ మాంసనిష్ట అనేటువంటి చెప్పబడి ఉందిగా రక్తమేనగలేదు కదా రక్తవర్ణం అంటే ఏంటి కుంకుమ పువ్వుని పాలల్లో వేస్తే వచ్చేటువంటి రంగు అలానే అల్లాన్ని తీసుకుంటే అది మాంసనిష్టం ఈ రెండిట్లతోటి కలిపి కొంచెం ఆరాధనలు చేస్తూ కుంకుమ వర్ణంతో అంటే కుంకుమతోటి అన్నం కలిపినప్పుడు అది ఎర్రగా వస్తుంది అలానే కాళరాత్రి ఆరాధన చేసినప్పుడు అన్నాన్ని బొగ్గుతో కూడా కష్ట కలపడం జరుగుతుంది చిత్రవర్ణాలలో అంతా రంగులు రంగులుగా అన్నం వచ్చినప్పుడు ఎవరన్నా చూసినప్పుడు దాన్ని భయభ్రాంతులకు గురవుతారు ఈ కర్మ ప్రారంభం ఒకవేళ ఇవాళ రాత్రి మనం ఏదైనా ఆరాధన చేస్తే లేకపోతే ఎవరికైనా దెబ్బ తగిలింది అనుకోండి ఆయన ఏదో రాత్రి క్షుద్రపూజ చేశాడు ఇవాళ తగిలింది జనాల్లోకి వస్తుంటుంది ఇటువంటివి బయటకు రావద్దనే ఒక ఉద్దేశ్యంతో గుప్త నవరాత్రులుగా చాలా గోప్యతగా ఓకే చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది అయితే ఈ మధ్యకాలంలో ఈ గుప్త నవరాత్రుల్లో ఈ అర్చన చేయండి ఈ ఆరాధన చేయండి ఈ పూజ చేయండి ఈ అమ్మవారిని ఆరాధించండి మనం ఎవరని చెప్పడానికి శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి గుప్త నవరాత్రులు అందులో చెప్పబడింది గుప్తం అంటే గోప్యతగా చేసేటువంటిది ఈ గోప్యతగా చేసేటువంటి దాన్ని నేను బహిర్గతం చేస్తాను ఈ అమ్మవారికి చేస్తాను అమ్మవారికి చేస్తాను ఆవిడికి పూజ చేస్తాను ఈవిడికి నివేదన పెడతాను ఈ రకంగా చేయండి అని అంటాం అది ఎంతవరకు ధర్మము అనేటువంటిది కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి ఎక్కడ చెప్పబడి ఉంది మనం ఏ దారికి తీసుకెళ్తాం మనం ఎక్కడ దేనికి కూర్చున్నాము కొన్ని కొన్ని ధర్మమైన విషయాలు అవగాహన అందరికీ ఉండదు కాబట్టి లేదా ఒకవేళ అవగాహన ఉన్నా పూర్తిగా తెలుసుకోవడానికి సమయం అనేటువంటిది వాళ్ళ దగ్గర లేదు కాబట్టి మనం ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు వివరించినట్లయితే ఆ పది నిమిషాల్లో కనీసం నాలుగైదు నిమిషాలైనా కూర్చొని వినగలిగితే వాళ్ళకి హా ఇది ధర్మం ఇలా ఉంటుందన్నమాట అని ఒకటికి పది సార్లు వింటే పదకొండోసారి వాళ్ళకి ఆలోచించి ఆ మార్గాన్ని అనుసరించాలని ఒక ఉద్దేశంలో ఉంటారని చెప్పి ఇక్కడ మనం కూర్చొని చెబుతున్నాం అది ఎలా ఉండాలి నేను గుప్త నవరాత్రులు అనేటువంటిది గోప్యతగా చేసేటువంటి తప్ప నేను ఒక మండపం వేస్తాను అందులో శ్యామలామ వారిని పెడతాను వారాహీమ వారిని పెడతాను పత్యంగరాన్ని పెడతాను నూరా మిరపకాయలు దహమం చేస్తాను నువ్వు కూర్చో అని అంటే పూర్తి స్థాయిలో మనం అక్కడ చేసేటువంటి విధానాన్ని మనమే ఇబ్బంది పెడుతున్నాం మనమే ఇబ్బంది పెడుతున్నాం అంటే దాన్ని చెప్పినట్టుగా మనం జనాల్లోకి తీసుకెళ్తున్నాం తద్వారా ఏమవుతుంది అది నిజమో అబద్ధమో తెలియనటువంటి చాలా మంది నిజమనుకొని అనుకొని వెళ్తూ ఉంటారు గోప్తంగా అంటే గుప్తం గోప్యం గోప్య విధానాన్ని అనుసరించి చెయ్యటువంటి ఇప్పుడు నేను పదో తారీఖు నుంచి నేను చేసుకుంటాను ఎలా చేసుకుంటాను నాకు ఇంట్లో నా భార్య ఉంటుంది కదా నా భార్య ఇంకెవరికి తెలియదు ఆ సమయం ఒకటి చెప్పబడి ఉంటుంది ఏ సమయంలో ఏ మంత్రం ఉంటుందో కొన్ని బీజాక్షరాలు అంటే ఆ బీజాక్షరాలు వింటుంటేనే భయం వేస్తాయి మనకు ఆ వేగం మీద బీజాక్షరాలు చెప్తూ ఉంటాం చెబుతున్నప్పుడు వింటుంటేనే ఒకసారి భయం వేస్తూ ఉంటుంది ఓకే ఆ భయభ్రాంతులు గురి చేసేటువంటిది నీకెందుకు నాకెందుకు అసలు మరి దేనికి చెయ్యాలండి అది లోకా లోకాంటే ఈ ఆరాధనలు ఎప్పుడూ చేయటం వలన ఈ ప్రత్యంగిర వారాహి ఇవన్నీ కూడా ఉగ్రదేవతలు ఓకే ఈ ఉగ్రదేవతలు అవ్వటం వల్ల ఏమవుతుంది అంటే ఆ ఉగ్రానికి అంత కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు కాబట్టి కొన్ని కొన్ని మంత్రాలతో అనుష్ఠానం చేసుకుంటూ ఈశ్వరుని ఆరాధన చేసుకుంటూ అమ్మవారి ఉగ్రాన్ని శాంతింపజేయటం కోసం ఉగ్రం అవసరమే ఎంతవరకు ఉండాలో అది దాటి రాకూడదు కదా అవును అది దాట ఎప్పుడైతే వస్తుందో అది మానవ మానవ మనుగడికి ప్రమాదం ఓకే ఒక స్థాయి ఉగ్రం అనేటువంటిది మానవ మానవ జీవిత మనుగడికి ఉపయోగం ఎందువలన దుష్ట సంహారానికి ఉపయోగిస్తుంది ఆ ఉగ్రం అనేటువంటిది స్థాయి దాటితే అగ్నిహోత్రం ఉంటుంది మనం చేస్తూ ఉంటాం ఎంతవరకు మనం చేస్తుంటే దాని యొక్క విధానాన్ని అనుసరించి అంతకుమంది ఎక్కువ చేస్తే మనం అంటుకుపోతుంది కదండి అలానే ఆ అమ్మవారి మంత్ర సాధనని కూడా ఎంతవరకు ఎలా చేయాలి ఏ ఏ సమయంలో చేయాలనేటువంటిది అనేటువంటిది ఉంటుంది ఆ విధానాన్ని అనుసరించి చేయటం వలన ఇక్కడ నేను చేస్తున్నాను అనుకోండి నేనున్న చోటు నుంచి కనీసంగా ఒక ఏడు కిలోమీటర్లు చుట్టూత క్షేమంగా ఉంటుంది ఓకే అలా ఒక వంద మంది చేస్తే ఆ ప్రాంతం మొత్తం బాగుంటుంది అలా దానికోసం రహస్యంగా గదిలో కూర్చొని చెయ్యాలి నేనేదో మండపం తీసుకుంటాను నేనేదో కళ్యాణ మండపంలో పనులు చేస్తాను నేనేదో యాగశాలు కడతా నేనమ్మ వారిని పెడతానంటే దానికి ఎక్కడ ప్రమాణం చెప్పబడిందండి చెప్పుకోం అలానే ఎవరినైనా మనం విమర్శిస్తున్నామని ఇప్పుడు ఎవరిని విమర్శించట్లా య్రాత్రియా కురిదే పాపం తధ్రాత్రియా ప్రతి అంటే ఎప్పటి పాపాన్ని మనం కడిగేసుకోవాలి ఓకే అలానే దీనికి మూలం చిన్న విషయం చెప్తా అన్నం తెలుసుగా మీకు అది తింటే ఏమవుతుంది ఆకలి తీరుతుంది మన తింటే చచ్చిపోతారు ఆ విషయం తెలుసా అన్నం అన్నం మృత్యుం తము తముజీవాతమాహు అన్నం వండుకొని ఉంటే పదకొండు పన్నెండు గంటలకు ఆకలిస్తే తింటే ప్రాణం నిలుస్తుంది అదే ఆకలి వేసినప్పుడు అన్నం వండుకుంటే ఆకలి చచ్చిపోతుంది అదే బంగాళదుంప కూరను లేదంటే టమాటా పప్పును బాగుంది నాలుగు ముదలు ఎక్కువ తింటే మనకు ఆయాసం వస్తుంది ఇవాళ వండుకున్నటువంటి అన్నాన్ని రేపు రాత్రికి తింటామంటే అన్నమే కదా మనముంటామా ఉంటాము మంత్రం కూడా అలానే పనిచేస్తుంది మనిషి మీద ఆ ప్రభావం అనేటువంటిది ఏ మంత్రాన్ని ఏ సమయంలో ఎంత మోతాదులో ఎంత స్వరంలో దాన్ని మనం చెప్పాలి మీరు సే షా షానండి సే షా సా షే మీకేమన్నా క్లారిటీ మీకు ఏమైనా అర్థం తెలిసిందే తెలియదా తానండి మళ్ళీ తా అన్నప్పుడు రెండు పళ్ళ మధ్యలోకి నాలుగ వచ్చింది రాలేదా ఆ వస్తేనే అది తా అని పూర్తి తాను కూడా నచ్చు లోపల పెట్టుకుని నాలుగిని అది అర్ధాక్షరం అవుతుంది ప్రాణ అది మృత్యు సమానం త అంటే పూర్తవుతుంది అక్షరం సే షంతియ సకారం శకారం మూర్ధన్య షకారం ష అన్నప్పుడు ఆ నాలుగిక అంగట్లోకి తగలటం స అన్నప్పుడు దంతి పళ్ళ మధ్య నుంచి గాలిలో బయటికి రావడం అంటే ప్రతి అక్షరం ఎలా పలకాలని చెప్పబడుతుంది ఆ అక్షరం అలా పలికినప్పుడే దాని యొక్క జీవం మనం తీసుకోగలుగుతాం అలానే ఈ యొక్క నవరాత్రులు అంటే మంత్రం ఏదైనా అలానే పలకాలి ఈ గుప్త నవరాత్రుల్లో ఉన్నటువంటి బీజాక్షరాలు ఎలా ఉంటాయి అంటే చాలా విచిత్రంగా ఉంటాయి అది అంటే లోపల నుంచి మొదలు పెడుతూ పైకి తీసుకురావాలి అలా మళ్ళీ చిన్నగా కింద ఓం నమశ భవే తమయో భవే చ శంకరాజ తమయస్ చిన్న నుంచి అలా పైకి తీసుకువెళ్తూ మళ్ళీ అక్కడి నుంచి ఎక్కడ ఆపేయాలో అక్కడ అట్లా లేకపోతే ఏమవుతుంది స్వర అక్షర పదవృత్త వర్ణాలు దోషాలు వస్తాయి ఒక మనిషి చెయ్యి కాళ్ళు బ్రతికేస్తాడు కానీ ఒక మంత్రాన్ని ఆపాదించుకున్న ఒక వర్ణం ఇదేమి పాత కాదు కదా మనిషితో చుట్టపతానికి వేలాది సంవత్సరాల నుంచి మంత్రం అలానే ఉంది అలానే వచ్చింది అలానే వస్తుంది అలానే ఉంటుంది అందులో ఎక్కడ మార్పు రాదు ఒక అక్షరం కూడా పాట అనేటువంటిది రకరకాలుగా పాడుతూ ఉంటారు వర్ణన పెట్టుకుని కానీ మంత్రానికి రకరకాలుగా చెప్పడానికి అవకాశం లేదు కదా దానికి వేల సంవత్సరాల నుంచి ఒకే విధానాన్ని వస్తున్నప్పుడు దాన్ని ఎలా ఆ సమయాన్ని అనుసరించి మనం అనేటువంటిది ఉంటుంది నిషేధి అంటే అర్ధరాత్రి ఈ సమయంలో కొన్ని చేస్తున్నప్పుడు కొంతమంది చూసి భయభ్రాంతులకు గురవడాలు ఉంటాయి కాబట్టి మనం చేసే దానికి లోకా చేస్తాం కానీ అది అందరికి అర్థం కాదు కదా కాబట్టి గుప్త నవరాత్రులు అనేటువంటిది అమ్మవారికి సంబంధించిన మీ పేరు మీద నా పేరు మీద నా గోత్రం మీద చేసేటువంటిది కాదు శ్రీదేవి ప్రీతి అర్థం అమ్మవారి యొక్క ప్రీతి అర్థం ఆవిడ సంతోషకరణార్థం శుభరక్షణార్థం అనేటువంటి సంకల్పంతో అక్కడ చేయాలి అంతేగాని నేను గుప్త నవరాత్రులు చేస్తున్నాను మీ గోత్రం ఇవ్వండి మీ పేరు ఇవ్వండి అంటే అది ధర్మం ఎక్కడుందమ్మా అందులో నేను గుప్త నవరాత్రులు చేయడానికి మీరెందుకు డబ్బులు ఇవ్వాలి నాకు నేను గుప్త నవరాత్రులు చేయడానికి మీరు ఎందుకు డబ్బులు ఇవ్వాలి నాకు మీ గోత్రం నా ముందు చెందుకోవడానికి ఏం అక్కడ చెప్పబడి ఉన్నది లేదు కదా ఇటువంటివి కొన్ని కొన్ని మనకు పక్కకి వెళ్తున్నాయి దాన్ని మళ్ళీ మనం జాగ్రత్త తెచ్చుకుంటే దసరా నవరాత్రులు ఉన్నాయి అది మీరు రూపాయి ఖర్చు పెట్టుకుంటే లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకుంటే అది వేరే విషయం కానీ దేనికి మనం ఖర్చు పెట్టచ్చు దేనికి ఖర్చు పెట్టకూడదు అనేటువంటిది కూడా వీటిలో చెప్పబడి ఉంటుంది వాటిని అనుసరించి మనం జాగ్రత్తగా వెళ్ళాలి ఆ గుప్త నవరాత్రులు అనేటువంటిది వరాహికి చేస్తారు చిన్నమస్తాకి చేస్తారు పర్చంగిరాకి చేస్తూ ఉంటారు వరాహి వీటికి అది దేవత చేస్తుంటారు కాబట్టి ఎక్కడైనా అంటే కొంచెం నమస్కారం చేసుకోండి అంతే తప్పితే మనం వెళ్ళి కూర్చుని చూడొచ్చు మనకు మనకు ఇక్కడ ఎలాంటి ఆలోచన లేదు అంటే మనం చూడొచ్చు చక్కగా నమస్కారం చేసుకోవచ్చు కానీ నేనేదో చేద్దాం నా పేరు మీద నేను చేయించుకుందాం సామూహికంగా చేద్దాం అనేటువంటిది మాత్రం అది ధర్మ సమ్మతం ఏమాత్రము కూడా కాదు కాబట్టి ఈ నవరాత్రుల గురించి మనం ఏదో తెలుసుకుందాము అనే ఆలోచన కన్నా ఎక్కడో చేసేటువంటి వాళ్ళకి ఒక నమస్కారం పెట్టుకోవటం ఆ ఫలితం ఎట్లాగో వస్తుంది ఎందువల్ల వస్తుంది ఆ ఫలితం నేను వెళ్ళట్లేదు చూడట్లేదు నమస్కారం చేస్తే ఫలితం ఎంత వస్తుంది మీకు ఫలితం రావాలనే కదా అందరూ చేసేది లోకాస్తా సుఖిన భవంతు భూమండలం మొత్తం అందరూ బాగుండాలి ఆ భూమి మీద నువ్వు కూడా ఉన్నావు నీ నెతి మీద ఆకాశం ఉంది కాబట్టి అక్కడ చేసే ఫలితం నీకు ఎట్లాగో వస్తుంది కదా కాబట్టి ఈ గుప్త నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి అమ్మ అందరిని చల్లగా చూడదాలని నమస్కారం చేసుకో అది ఒక్కళ్ళు చాలండి అనవసరంగా ఏదో చేసి కొండ నాళ్ళకి మొండేస్తే ఉన్ననాళకి పోయింది దొండరి అటువంటిది ఎందుకు మనకు పరిస్థితులు అది నాకు తెలిసేం వద్దు అని చెప్తానండి కాదు మేము వెళ్తాము చేస్తామంటే మా ఇష్టం నమస్తే గురుగారు